అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. మనకి 26 ఏప్రిల్ 2025 చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఈరోజు ముఖ్యంగా చైత్రమాస కృష్ణపక్ష త్రయోదశి, అందులోనూ శనివారం స్థిరవారం. ఈరోజు త్రయోదశి తిథి ఉదయం 8:27 వరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఉండడం, రాత్రి సమయానికి చతుర్దశి ఉండడం, అంటే ఈరోజు శని త్రయోదశి సూర్యోదయ సమయానికి ఉండడం, రాత్రికి మనకి రాత్రికి మాస శివరాత్రికి సంబంధించినటువంటి సమయం, అంటే ఈరోజే మాస శివరాత్రి, శని త్రయోదశి కూడా రెండు ఏర్పడడం. ఇదే కాకుండా మీన రాశిలో పంచగ్రహాలు ఉండడం చేత దీన్ని మహాశివయోగం అని కూడా మనకి పెద్దలు తెలియజేశారు. అంతటి విశేషమైనటువంటి ఈరోజు చాలా ప్రత్యేకమైనది. ఈ మహాశివయోగం ఉండడం, శని త్రయోదశి అవ్వడం, రాత్రి మాస శివరాత్రి గడియలు ఉండడం చేత ఈరోజు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత అదృష్టయోగం వారికి కలిసి వచ్చేటువంటి స్థితి కనపడుతోంది. ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలో ఉన్నటువంటి వారు గనక ఈరోజు శివాలయాల్ని దర్శించడం, అభిషేకాలు వంటివి చేసుకోవడం, నవగ్రహ ఆలయాలలో శనికి తైలాభిషేకం వంటివి చేయడం, ఇదే కాకుండా ఈరోజు మందపల్లి, తిరునల్లార్, శని సింగపూర్ వంటి దివ్య క్షేత్రాలని అవకాశం ఉన్నట్లయితే దర్శించుకుని అక్కడ నువ్వుల నూనెతో అభిషేకం వంటివి చేసుకోవడం చేత శని బాధలు తొలగుతాయి. ఈరోజు ఉదయం 8:30 వరకు శని త్రయోదశి గడియలు ఉండడం చేత ఉదయం 8:30 లోపు శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే రాత్రి మాస శివరాత్రి పూజ ఈరోజు ప్రత్యేకంగా చేయడం, జాగరణ ఉపవాసం వంటివి కావచ్చు, ఈశ్వరుడికి అభిషేకాలు వంటివి చేసుకోవడం చేత చాలా శుభ ఫలితాలు కలుగుతాయి, గ్రహ దోషాలు తొలగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.